అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రెండో విడత గ్యాస్ సిలిండర్ ఎవరికైతే రాలేదో వారికి గుడ్ న్యూస్ చెప్పారండి. సో వీరికైతే డబ్బులు అయితే పడుతున్నాయి. ఎవరికనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి ఏప్రిల్ మొదటి తేదీ నుంచే రెండో గ్యాస్ సిలిండర్ ప్రారంభించడం అయితే జరిగింది. చాలామంది అయితే బుక్ చేసుకున్నారు. చాలామందికి రెండో గ్యాస్ సిలిండర్ డబ్బులు పడలేదు. మొదటి గ్యాస్ సిలిండర్ డబ్బులు అయితే ఆటోమేటిక్గా పడిపోయినాయి. కానీ చాలామందికి రెండో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నప్పుడు కూడా డబ్బులు పడలేదని చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు. సో వారందరికీ కూడా సమాధానం ఏంటంటే, ముందు బీసీ కార్పొరేషన్ అలాగే మైనారిటీ కార్పొరేషన్కి డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. ఇంతకుముందు పథకంలాగా అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు అంటే ఆ డబ్బులు ఏజెన్సీలకి ఇచ్చేస్తే ఏజెన్సీలు డైరెక్ట్గా ఎవరో సిలిండర్ బుక్ చేసుకున్నారో వారికి డబ్బులు ఇచ్చేసేవారు. ఇప్పుడు ఎలాగనంటే కార్పొరేషన్ ద్వారా డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. అంటే మనం ఒక సంక్షేమ పథకాలు అందించే కార్పొరేషన్స్ ఉంటాయి కదా, దానికి బడ్జెట్ కేటాయిస్తారు కదా, ఆ బడ్జెట్లో నుంచే ఇప్పుడు డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ 15వ తేదీ వరకు ఎవరైతే బీసీ మైనార్టీలు ఉంటారో వారికి డబ్బులు పడతాయి. 15 నుంచి 30వ తేదీ వరకు ఎవరైతే ఓసీ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ సంబంధించి క్యాస్ట్ వారు ఉంటారో వారికి డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. ఎవరికైనా ఏదైనా కారణం చేత డబ్బులు రాకపోతే 1967కి కాల్ చేయాలని అయితే ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అది పని ఒక్కోసారి బిజీగా ఉండటం వల్ల పనిచేయదు, మరలా మరలా ప్రయత్నించాలని అయితే ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఖచ్చితంగా 1967 కాల్ చేయండి, లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి గ్యాస్ ఏజెన్సీ కూడా మీరైతే వెళ్ళవచ్చు. సో మీ క్యాస్ట్ ఏ ప్రాతిపదికన ఉందో ఆ ప్రాతిపదికన మాత్రమే ఈ యొక్క డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మీరు ఏ క్యాస్ట్ బిలంగ్ అయి ఉన్నారో ఫస్ట్ అది చూసుకోండి. దాన్ని బట్టి మీకు ఈ 15వ తేదీ నుంచి అయితే ఓసీకి, ఎస్టీకి, ఎస్సీకి వేస్తారు. అలాగే 1 నుంచి 15వ తేదీ వరకు మనకి ఈ యొక్క బీసీలు, మైనార్టీలు అంటే క్రిస్టియన్లు, ముస్లిం, సిక్కు, జైన్లు ఎవరైతే ఉంటారో వారికి పడుతుంది. ఇలా ప్రతి నెల 1 నుంచి 15వ తేదీ వరకు ఒకరికి, 15 నుంచి 30 తేదీ వరకు ఒకరికి అలాగా డబ్బులు పడటం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.